గూగుల్, సెల్ ఫోన్లో చదివే చదువుల కన్నా పుస్తకాల ద్వారా చదవడం చాలా ఉపయోగకరమని, విద్యతోనే ఉన్నత శిఖరాలు చేరుకుంటామని డాక్టర్ పద్మావతి నాగ రమేష్ దంపతులు అన్నారు. vemulawada పట్టణంలోని శాఖ గ్రంథాలయానికి నాగ రమేష్ శనివారం దాదాపు 20,000 విలువైన పుస్తకాలను లైబ్రేరియన్ అనిత చేతుల మీదుగా పాఠకులకు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగ రమేష్ మాట్లాడుతూ పుస్తకాలు చదవడం వల్ల జ్ఞానం పెరుగుతుందని, పాఠ్యాంశంపై పట్టు పెరుగుతుందని అన్నారు. ఇక లైబ్రేరియన్ అనిత మాట్లాడుతూ ఇటీవలే నూతనంగా నిర్మాణం పూర్తి చేసుకున్న గ్రంథాలయంలో పూర్తిస్థాయి పుస్తకాలు లేవని, దాతలు పుస్తకాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు, పుస్తక ప్రియులు, వైద్య దంపతులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మొన్న రీసెంట్గా 2 డేస్ బ్యాక్ కొన్ని పుస్తకాలు మన లైబ్రరీకి ఇవ్వడం జరిగింది. ఆ రోజే ఇక్కడ చదువుకునేటువంటి విద్యార్థులు ఇంకొంచెం పుస్తకాలు కావాలన్న నేపథ్యంలో ఇంకా వాళ్ళకి కావాల్సిన బుక్స్ తీసుకురావడం జరిగింది. చాలామంది ఎందుకు పుస్తకాలు కొంటున్నారు, ప్రతి వాళ్ళకి ఫోన్లో అవైలబిలిటీ ఉంది, గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది అంటున్నారు. కానీ పుస్తకం చదవడం వేరు, సెల్ ఫోన్లో చదవడం చాలా తేడా ఉంటుంది. పుస్తకంలో చదివింది ఖచ్చితంగా బాగా చాలా ఉపయోగంగా ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ఇటువంటి పుస్తకాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి విద్యార్థి కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, లేకపోతే స్కూల్స్లో చదువుకునే వాళ్ళైనా సరే ప్రతిరోజు ఒక్క అరగంట లైబ్రరీకి వచ్చి ఇటువంటి పుస్తకాలు చదువుతూ ఉంటే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సెల్లో చూడొద్దు, పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోండి.
జాబ్ క్యాలెండర్ దృష్ట్యా నవంబర్ 20వ తారీఖు నాడు మన సీఎం గారు వచ్చిన టైంలోనే దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. కానీ ఉన్న పళంగా ఓపెన్ చేయడంతో చాలా సౌకర్యాలు అందుబాటులో రాలేకపోయినాయి. కాబట్టి మాకు ఇలాంటి sir madam, Padmavathi hospital doctor madam and sir ఇద్దరు వచ్చి మాకు ఉన్న ఎగ్జామ్స్ దృష్ట్యా కావాల్సిన పుస్తకాలు రెండోసారి కూడా తీసుకొని వస్తున్నారు. వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. మేము ఈ లైబ్రరీని ఎంతవరకు ఉపయోగించుకోగలమో అంతవరకు ఉపయోగించుకోవడానికి వాళ్ళు మాకు సహకరిస్తున్నారు. ఇట్లాగే ఇంకెవరైనా కానీ మా నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని బుక్స్ కానీ ఇంకా ఏదైనా సహాయం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you.